సోదర మహాశయరా, చరిత్రలో చాలా విచిత్రమైన విషయాలు మనం చదివేటప్పుడు తెలుస్తూ ఉంటాయి. వాటిలో ఒక విషయం ఏమిటి అంటే, మరీ ముఖ్యంగా బహుజనులు ఎవరైతే ఉన్నారో, బడుగు బలహీన ప్రజలు, ఆదివాసీలు ఎవరైతే ఉన్నారో వారు ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమిటంటే, దాదాపు రెండు వందల సంవత్సరాల ముందు బ్రిటిష్ వారు కుట్రలు కుతంత్రాలు చేసి భారతదేశంలోని రాజుల మధ్య విద్వేషాలు పెంచి కలహాలు సృష్టించి రాజ్యాన్ని హస్తగతం హస్తగతం చేసుకున్న తర్వాత వారి పరిపాలనా సౌకర్యం కోసము ఎన్నో చట్టాలు తీసుకురావడం రావడం జరిగింది. ఎన్నో మార్పులు చేర్పులు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ప్రజలందరికీ విద్యా హక్కు ఉండాలి అని పద్దెనిమిది వందల యాభైలో ఇంచుమించు బ్రిటిష్ వారు ఒక చట్టం తయారు చేయడం జరిగింది. అప్పుడు స్వాతంత్రం కోసం పోరాటం చేసేది భారతదేశంలో ఒక ముస్లిములు మాత్రమే. అంతవరకు వేరే మతాల వారు స్వాతంత్ర సమరంలో పాల్గొనడం జరగలేదు. ముఖ్యంగా అగ్రవర్ణాల వారు, మనువాదులు ఈ స్వాతంత్ర ఉద్యమంలో బహు తక్కువ, చాలా తక్కువ మాత్రమే. ఈరోజు కూడా స్వతంత్ర భారతదేశంలో సైన్యంలో పనిచేసేవారు ఈ మనువాదులు ఎవరైతే ఉన్నారో, బహుజన్ అంటారు, గుప్తా అంటారు కొన్ని ప్రాంతాలలో, వీరికి వేరు వేరు పేర్లు ఉన్నాయి. ముఖ్యంగా గుజరాత్ లాంటి రాష్ట్రం ఏదైతే ఉందో, మనువాదులు, పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రాల నుంచి, ఈ సామాజిక వర్గాల నుంచి మిలిటరీలో పనిచేసే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. ఎందుకంటే బతికుంటే బల్సాగానే తిని బతుకుతామనే మనోభావన వీరిది, ఆలోచన వీరిది. ఎప్పుడైతే బ్రిటిష్ వారు ప్రజలందరి హక్కు విద్య అని, విద్య అందరి హక్కు అని చెప్పడం జరిగిందో, అప్పుడు మనువాదులు స్వాతంత్ర ఉద్యమంలో ప్రవేశించడం జరిగింది. ఎందుకోసం ప్రవేశించడం జరిగింది అంటే, మీరు శూద్రులకు, అంటరాని వాళ్లకు, బడుగు బలహీన ప్రజలకు కూడా విద్య నేర్పితే, చదువు నేర్పితే వారు మా గ్రంథాల గురించి ప్రశ్నిస్తారు, మా మత విశ్వాసాల గురించి ప్రశ్నిస్తారు, సమానత్వం గురించి ప్రశ్నిస్తారు. మేము శతాబ్దాల తరబడి వారి వారినందరినీ మా కాలు కింద అణిచిపెట్టి ఉన్నాము. మీరు ఏ విధంగా మా అగ్రవర్ణాలకు మాత్రమే, పౌరోహిత్యం చేసేవారు మాత్రమే, మాకు మాత్రమే విద్యా హక్కు ఉంటుంది అనేసి అప్పుడు ముస్లింలతో పాటు ఈ మనువాదులు కూడా స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. కానీ ఈనాటికి కూడా బడుగు బలహీన బహుజనులు ఎవరైతే ఉన్నారో, ఈ అగ్రవర్ణాల వారు, మనువాదులు ఏవైతే కుట్రలు కుతంత్రాలు చేసి మతం పేరుతో ఏవైతే దుర్మార్గాలు చేస్తూ ఉన్నారో అమాయకులైన ప్రజలు ఈనాటికి కూడా అర్థం చేసుకోవడం లేదు. ధర్మము ప్రపంచ మానవులందరినీ సోదరులు అని సంబోధిస్తుంటే ప్రప ప్రపంచ ప్రజలందరూ ఒక తల్లి బిడ్డల వలె వసుధైక కుటుంబం మాదిరిగా విశ్వ విశ్వజనీన సోదర భావాన్ని పాటించి సహోదరులుగా కలిసిమెలిసి ఉండాలి అంటే ఈ మనువాదులు గోత్రం పేరుతో, కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో, భాష పేరుతో ప్రజల్ని విభజిస్తూ, ద్వేషాలను పెంచుతూ, ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అని, ఒక సామాజిక వర్గం వారు ఈ దేశం వారు కాదని, ఒక సామాజిక వర్గం వారు ఈ దేశం మేలు కోరేవారు కాదని, ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత పాఠ్య పుస్తకాలు రాసే అవకాశం వీరికే వచ్చింది. ఈనాడు కూడా జర్నలిజం పేపర్లు నడిపే వాళ్ళు వీరే ఉన్నారు, న్యూస్ ఛానల్, సోషల్ మీడియా నడిపేవారు వీరే ఉన్నారు. కాబట్టి ప్రజల ఆలోచనలను ప్రభావితం చేసే శక్తి వీరి వద్ద ఉంది. మరి ప్రజలందరికీ చదువు అన్నప్పుడు మాత్రమే మీకు స్వాతంత్ర పోరాటం జ్ఞాపకం వచ్చింది. అంటే మీ హృదయాలలో దేశ ప్రజలందరూ సమానత్వంగా ఉండాలా, ఆత్మాభిమానంతో ఉండాలా, గౌరవంగా ఉండాలా, అందరూ చదువుకోవాలి, అందరూ ఉద్యోగాలు చేయాలి, అందరూ సమానంగా ఉండాలి అనే భావన ఈ మనువాదులకు ఏ కోశాన కూడా లేదు. కానీ అమాయకులైన ప్రజలు వీరిపైనే ఆధారపడుతూ ఉన్నారు. సరి అయిన ధర్మ అవగాహన లేని కారణంగా, సరి అయిన ఆలోచన విధానం లేని కారణంగా ఈనాటికి కూడా కులం పేరుతో మిమ్మల్ని నిచ్చెనమెట్టు కుల వ్యవస్థలోకి తీసుకుపోయే ప్రయత్నాలన్నీ ఈ మనువాదులు చేస్తూ ఉన్నారు. కాబట్టి దైవం అనుగ్రహించిన ఆ మేధాశక్తి, వివేకం, విచక్షణ జ్ఞానం ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించుకొని ఈ జీవితంలో ఏ విధంగా జీవించాలి, మరి ఈ జీవితం శాశ్వతమైనదా, మరి శాశ్వతమైన జీవితం ఎక్కడ ఉంది, దానికోసం ఏం చేయాలి తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క భారతీయ పౌరుని మీద ఉంది. కాబట్టి ప్రజలు ఆలోచిస్తారని నేను తెలియజేసుకుంటున్నాను.